హాయ్ ఫ్రెండ్స్, పోలీసులు నారాయణని తీసుకొని వెళ్ళిన తర్వాత మహాలక్ష్మి నారాయణ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక నారాయణ వెళ్ళిన తర్వాత అంతా కూడా భోజనం చేయడానికి కూర్చుంటారు. ఇక తండ్రి గురించి ఏమీ ఆలోచించకుండా వాళ్ళు భోజనం చేయడంతో ఇక మహాలక్ష్మి వాళ్ళ దగ్గరికి వచ్చి, మీరేంటి కన్న తండ్రి పట్ల కాస్తైనా ప్రేమ బాధ్యత ఉండాలి, మీరు పేరుకే అతని కొడుకులు, కానీ తండ్రిని అరెస్ట్ చేయకుండా అడ్డుకోలేకపోయారు. మీకంత కఠినంగా ఉంటారేమో కానీ నేను మాత్రం కఠినంగా ఉండలేను. నేను ఈ ఇంటికి వచ్చినందుకు మీ నాన్నగారు చాలా సంతోషపడ్డారు. తన కూతురే తన కూతుర్లలా నన్ను చూసుకున్నారు. అలాంటి మనిషి తిండి తిప్ప లేకుండా స్టేషన్లో ఉంటే నేను ఇలా తినలేనండి, మీరు తినేయండి అని మహాలక్ష్మి భోజనం దగ్గర నుంచి లేచి వెళ్ళిపోతుంది. మహాలక్ష్మి అలా వెళ్ళిపోగానే మాధవ, చక్రి, కన్నా వాళ్ళు కూడా భోజనం చేయకుండా అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే మహాలక్ష్మి ఎలాగైనా నారాయణని విడిపించాలని స్టేషన్కి వెళ్తుంది. ఇక స్టేషన్కి వెళ్ళేసరికే నారాయణని జైల్లో ఉంచుతారు. నారాయణ అలా సెల్లో చూసి మహాలక్ష్మి చాలా బాధపడుతుంది. ఇక ఎస్ఐ గారు వచ్చేసి, ఏంటమ్మా ఎవరు కావాలి అని అనగానే, ఎస్ఐ గారు నిన్న మీరు మా మామయ్య గారిని అరెస్ట్ చేసి తీసుకువచ్చారు. మా మామయ్య గారికి ఏమీ తెలియదండి, ఏదో తాగిన మత్తులో అలా చేసి ఉంటారు, మా మామయ్య గారిని వదిలేయండి అని చెప్పి మహాలక్ష్మి ఎస్ఐ గారిని అడుగుతూ ఉంటుంది. ఇక నారాయణ మహాలక్ష్మిని చూసి చాలా ఎమోషనల్ అవుతారు. కోడల్ని తీసుకొని వచ్చాడనుకున్నాను, కానీ కూతుర్ని తీసుకొని వచ్చాడు. ఇన్ని రోజులు ఈ ఇంట్లో ఆడది ఉండదు అని శాపం పెట్టారు, కానీ ఈ ఆడది మమ్మల్ని చాలా మంచి చేయడానికి వచ్చింది. అమ్మ మహాలక్ష్మి, నువ్వు మా ఇంటికి రావడం మా అదృష్టం అమ్మా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు నారాయణ. ఇక అలా మహాలక్ష్మిని చూసి ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇదేంటి, నా కోడలి పిల్ల నా కోసం స్టేషన్కి వచ్చిందా? నా కొడుకులు కూడా నా గురించి పట్టించుకోవడం లేదు, కానీ నా కోడలు నన్ను విడిపించడం కోసం స్టేషన్కి వచ్చిందా అని నారాయణ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక మహాలక్ష్మి నారాయణ దగ్గరికి వచ్చి, మీరేమీ బాధపడకండి, ఈరోజు మిమ్మల్ని తీసుకెళ్ళడానికే వచ్చాను అని అంటూ ఉంటే ఇక నారాయణ ఎమోషనల్ అవుతాడు. ఇక అప్పుడే ఎస్ఐ గారు తాయారిని వాళ్ళ అన్నయ్యని స్టేషన్కి పిలిపిస్తారు. ఇక వాళ్ళు అక్కడికి రాగానే, ఏంటి ఎస్ఐ గారు మమ్మల్ని ఎందుకు ఇక్కడికి రమ్మన్నారు అని వాళ్ళు అడుగుతారు. ఎంత కాదనుకున్నా నారాయణ మీకు అన్న, మీ అన్నని మీరు ఇలా అరెస్ట్ చేయించడం పద్ధతి కాదు, ఇక్కడే రాజీ పడండి అని అంటూ ఉంటే ఇక తాయారుకి చాలా కోపం వస్తుంది. ఏంటి ఎస్ఐ గారు, ఏంటి వాడితో నేను రాజీ పడేది? వాడితో రాజీ పడే ప్రసక్తే లేదు, వాడు జైల్లోనే ఉండాలి అని తాయారు అంటూ ఉంటే ఇక మహాలక్ష్మి తాయారు స్టేషన్కి వచ్చారన్న విషయం తెలుసుకున్న మాధవ, చక్రి, కన్నా అందరూ కూడా స్టేషన్కి కంగారు కంగారుగా వస్తారు. వాళ్ళు అక్కడికి వచ్చేసరికి తాయారు మాట్లాడుతూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి, చూడండి మా మామయ్య గారు ఊరికే ఆయన్ని ఏమీ తోయలేదు, నోటికి వచ్చినట్టు మాట్లాడడం వల్లే మా మామయ్య గారు కోపంలో తోశారు, అంతేకాని కావాలని మామయ్య గారు ఏమీ చేయలేదు అని మహాలక్ష్మి వాదిస్తూ ఉంటుంది. మహాలక్ష్మి అలా మాట్లాడడం చూసి మాధవ, చక్రీలు అలాగే చూస్తూ ఉండిపోతారు.
ఇక తాయారు, ఇదిగో అమ్మాయి, నువ్వు ఎన్ని చెప్పినా ఆ నారాయణ గారిని వదిలే ప్రసక్తి లేదు అని అంటూ ఉంటే, సరే అయితే మీరు ఎన్నోసార్లు మా ఇంటి మీదకి వచ్చి ఎన్నో మాటలన్నీ మా వాళ్ళని అవమానించి మాట్లాడినట్టు నాకు తెలుసు. నేను ఉన్నప్పుడు కూడా మీరు మా మామయ్య గురించి, మా చక్రి గురించి, మా ఇంట్లో వాళ్ళందరి గురించి నోటికొచ్చినట్టు మాట్లాడారని నాకు తెలుసు. నేను దానికి ప్రతీకారంగా నేను కూడా మీ మీద పరువు నష్టం దావా కేసు వేస్తాను అని అనగానే ఇక తాయారు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మహాలక్ష్మి అలా తాయారుని ఎదిరించి మాట్లాడడం చూసి నారాయణ, చక్రి, మాధవ అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక తాయారు, ఇదిగో అమ్మాయి, ఏం మాట్లాడుతున్నావు, నా మీద కేసు పెట్టడం ఏంటి అని అంటూ ఉంటే, అవును మీ మీద పరువు నష్టం దావా వేస్తాను. ఇలా పరువు నష్టం దావా వేస్తే ఏం జరుగుతుందో తెలుసా ఎస్ఐ గారు చెప్పండి అని అనగానే, చూడండి తాయారు గారు, పరువు నష్టం కేసు వేస్తే మాత్రం మీరు వాళ్ళ కుటుంబానికి ఎంతో కొంత జరిమానా అయితే చెల్లించాల్సి ఉంటుంది. అంతేకాకుండా కోర్టులు, స్టేషన్లు అంటూ ఇలా తిరుగుతూనే ఉండాలి. నా మాట విని రాజీ పడండి అని అనగానే ఇక తాయారు, అమ్మో ఈ పిల్ల చిన్నది కాదు, అయినా నాకెందుకు వచ్చిన గోల, స్టేషన్లు కోర్టులు అంటే నా వల్ల కాదులే, ఈ నారాయణ గారి సంగతి తర్వాత చూసుకుందాం అని అనుకొని ఇక ఎస్ఐ గారితో, సరే ఎస్ఐ గారు, ఈసారికి ఆ నారాయణ గారిని మీరు చెప్పారని క్షమించి వదిలేస్తున్నాను, మేము రాజీ పడుతున్నాం కదా అని అనుకోవద్దు అని చెప్పి అంటూ ఉంటుంది తాయారు. ఇక మహాలక్ష్మి, నేను ఇప్పుడు రాజీ పడాలనుకోవట్లేదు, మీ మీద పరువు నష్టం కేసు పెట్టాలనుకుంటున్నాను అని అనగానే ఇక తాయారు ఒక్కసారిగా షాక్ అవుతుంది. మహాలక్ష్మి అలా మాట్లాడడం చూసి నారాయణ, చక్రి, మాధవలు కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే ఎస్ఐ గారు, ఏంటమ్మా ఇంతసేపు ఆవిడ కేసు వాపస్ తీసుకోమని చెప్తుంది కదా, ఇప్పుడు నువ్వు కూడా ఇలా మొండి చేస్తావేంటి అని అనగానే, చూడండి ఎస్ఐ గారు, మా మామయ్యని అనవసరంగా అరెస్ట్ చేయించారు, అందుకోసం ఆయనని క్షమాపణ అడగమని చెప్పండి, అప్పుడు నేను కేసు పెట్టడం ఆపేస్తాను అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక ఆ మాటకి తాయారు, ఏంటి వీడికి నేను క్షమాపణ చెప్పాలా, ఏం మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? ఏ పిల్ల కొత్తగా వచ్చిన దానివి కొత్తగా వచ్చినట్టుండు, అంతేకాని మా విషయాల్లో కలగ చేసుకోవద్దు అని చెప్పి తాయారు అంటూ ఉంటుంది. నేను ఆ నారాయణ గారికి క్షమాపణలు చెప్పాలా, అస్సలు కుదరదు అని అనగానే, అయితే నేను కేసు పెడతాను, మీరు పరువు నష్టానికి రెడీ చేసుకోండి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే ఇక తాయారు షాక్ అవుతుంది. తాయారు వాళ్ళ అన్నయ్య, ఇగో తాయారు, తాయారుకు పోతే ఇక నారాయణ గారికి క్షమాపణలు చెప్పాయి, లేకపోతే ఈ పరువు నష్ట దావాలు ఇవన్నీ మనం చేయలేము, అసలే అమ్మాయి గొప్పింటి అమ్మాయి, మనకంటే ఎక్కువ తెలుసుంటద్ది, నువ్వు వెళ్ళి ఆ నారాయణ గారికి క్షమాపణలు చెప్పేసేయ్ అని చెప్పి అంటూ ఉంటాడు పెద్దన్నయ్య. అనవసరంగా నీ మీద కేసు పెట్టాను అని తాయారు స్టేషన్లో అందరి ముందు నారాయణకి క్షమాపణలు చెప్తూ ఉంటే నారాయణ చాలా సంతోషపడుతూ ఉంటాడు. మహాలక్ష్మి తెలివితేటలకి తన ధైర్యానికి అందరూ మెచ్చుకొని చాలా సంబరపడిపోతూ ఉంటాడు. ఇక నారాయణ మహాలక్ష్మి దగ్గరికి వచ్చి మహాలక్ష్మి చేయి పట్టుకొని చాలా ఎమోషనల్ అవుతాడు. అమ్మా, నువ్వు నా పాలిట కోడలివి కాదమ్మా, నా కన్న తల్లివి, నా కడుపులో పుట్టిన కొడుకులే నన్ను పట్టించుకోలేదు, కానీ ఈ మామయ్య కోసం నువ్వు ఆ తాయారుని ఎదిరించావు అని ఇక నారాయణ చాలా ఎమోషనల్ అవుతూ ఉంటే ఇక మహాలక్ష్మి కూడా, చూడండి మీరు నాకు తండ్రి లాంటి వాళ్ళు, మీరు ఇలా కష్టపడుతూ ఉంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇదంతా చూసి మాధవ, చక్రి, నారాయణ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక తాయారు అలాగే వాళ్ళ అన్నయ్య మాత్రం మొహం మార్చుకొని బాధపడుతూ ఉంటారు. ఇక నారాయణ అయితే కోడల్ని బాగా పొగిడి, నువ్వు చాలా గ్రేట్ అమ్మా, నేను నిన్ను ఇంక నుంచి బాధ పెట్టనమ్మా, నువ్వెలా చెప్తే అలాగే చేస్తానమ్మా, నా కొడుకులు కూడా నన్ను పట్టించుకోలేదు, నువ్వు పట్టించుకున్నావు కాబట్టి నువ్వు ఈ రోజు నుంచి నా కోడలివి కాదు, నా కూతురివి కూడా కాదు, నా తల్లివి. నిన్ను ఎలా చూసుకుంటానో చూడు, నువ్వు ఏం చెప్తే ఆ మాటకి నేను సరే అంటానే తప్ప ఎదిరించి నిన్ను ఒక్క మాట కూడా నేను మాట్లాడనమ్మా అని చెప్పి నారాయణ అయితే మహాలక్ష్మితో అంటూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి, మీరు ఎలాగైనా ఉండండి మామయ్య గారు, నాకేమీ ప్రాబ్లం లేదు, కానీ మీరు అలా తాగడం అయితే నాకు అస్సలు నచ్చడం లేదు. ఇక ఎలా అయినా సరే మీరు తాగడం అన్నది పూర్తిగా మానేయాలి అని చెప్పి చెప్పగానే, సరేనమ్మా, నా సాయశక్తిలా నేను ప్రయత్నిస్తాను, నీకోసం మానేస్తానమ్మా అని చెప్పి నారాయణ అంటాడు. ఇక నారాయణ అయితే తాయారు అలాగే వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్ళి, చూశారుగా నా కోడలు గురించి, నా కోడలు ఎలాంటిదో మీకు అర్థమైంది కదా. ఇంకొకసారి నా కుటుంబం జోలికి రావాలన్నా, నా కుటుంబం గురించి ఏమైనా మాట్లాడాలన్నా మీరు ఒక్కసారి కాదు, ఒకటికి 10 సార్లు ఆలోచించాలి. మాకు ఎవరు లేరని అనుకోవద్దు. ఈ ఇంటికి ఏ ఆడది రాదని చెప్పారు. అలాంటిది నా కొడుకు చక్రి ఈరోజు నా కోడల్ని కాదు కూతుర్ని తీసుకొని వచ్చాడు. ఇక మా జీవితాలు మారబోతున్నాయి. ఇకనైనా మమ్మల్ని చూసి ఏడవడం మానండి, సూటిపోటి మాటలు అనడం మానండి, మా మీద కక్ష సాధింపులు మానుకోండి. లేదంటే చూశారు కదా నా కోడలి గురించి, ఇప్పుడు నీకు బాగానే అర్థమైంది అనుకుంటా. ఇంకా మీరు మా జోలికి వస్తే ఆ నష్టం మీకే అవుతుంది తప్ప మాకు కాదు. ఇది శాంపుల్ మాత్రమే నా కోడలు మహాలక్ష్మి మీకు చూపించింది. ఇంకా మీరు కాదు కూడదు అంటూ నన్ను నా కొడుకుల్ని బాధ పెట్టినట్టు నా కోడల్ని కూడా బాధ పెట్టాలని చూస్తే చూస్తూ ఊరుకోవడానికి తనేమీ మామూలు పిల్ల కాదు మహాలక్ష్మి అని చెప్పి నారాయణ వాళ్ళకి వార్నింగ్ ఇస్తాడు.